Studio four news కి స్వాగతం. కోల్కతాలో వైద్యురాలినిఅమానుషంగామానభంగంచేసిహత్యచేసిననేరస్తులకు కఠిన శిక్ష విధించాలని డాక్టర్లు డిమాండ్ చేశారు. శనివారం బైంసా డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్స్ అసోసియేషన్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. బాధిత వైద్యురాలి కుటుంబానికి న్యాయం చేయాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఆర్డీఓ కోమల్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు.
కొంచెం గట్టిగా నినాదాలు. Right, okay, right.
Save nation! Save women! Save nation! Save doctors! Save nation! Save women! Save nation!
We want justice! We want justice! We want justice!
Save nation! Save nation!
Coming and going out. So she has already faced the issue. When this rape issue happened, she told me this is issue is going on. And mostly in private hospitals like Kasturba is a renowned hospital. Even there, she used to face problems. So we can imagine what would be a situation in government hospital. So obviously, we all adjusted to what. Ah. Yeah. We know the hospital. We are, we have made one full aseptic act for medical practitioners. But uh, that is non-cognizable.
तुम तो Number भूल गए मेरा खाली, कोई फोन नहीं आ रहा तुम्हारा।
Forward it to the higher up.
Higher authorities to take a immediate action on this
And also, I would request the hospital administration. Ah, I, Pan India it is happening.
Yeah, please, one because that this garage was came please assure them to.
Uh, so, what we are uh, requesting to hospital administration also, that to take proper care as far as private guards which they are keeping, to check the veracity of the person who are working as private security guards. Like anyone can walk inside the ladies' uh, resting rooms. So such uh, do's and don'ts should be pasted in hospitals also. Where to go, where not to go, where to knock.
నాడు వేరే డిపార్ట్మెంట్లో కూడా జరగచ్చు. కాబట్టి దీనికి లా వచ్చే వరకు అసలు మనం ఊరుకోవద్దు. దానికి లా వచ్చి అందరికీ జస్టిస్ అయ్యి ఇమీడియట్ యాక్షన్ అయ్యి ఇమీడియట్ వాళ్ళకి శిక్షించాలి.
నా లోగో దగ్గర పెట్టి పెడితే ఏందన్న?
అయితేనే న్యాయం జరుగుతుంది, అయితేనే సమాజానికి భయం ఉంటుంది.
విలాస్ అన్న సైజ్ చేస్తున్నాడు.
ఇది ఇలాంటి పని చేయొద్దు అని.
నేను పెట్టి
లేదంటే దానికి ఒక లా లేదు అంటే ఇది దీన్ని చేస్తే ఇంకొక టెన్ ఇయర్స్ ఇలాగే జైల్లో ఉండి బయటకు వస్తామనే బ్రెయిన్లో ఉండిపోయింది అందరికీ.
విలాస్ అన్న కాదు.
ఫస్ట్ అది చేంజ్ అవ్వాలని నేను కోరుతున్నాను.
కొంచెం సేఫ్గా ఉండాలి అమ్మాయిలకి. ఈ world is not a good place అన్నీ ఎప్పుడూ చెప్తారు మాకు చిన్నప్పటి నుంచి. బట్ నాకు చిన్నప్పటి నుంచి ఎప్పుడూ అనలేదు డాక్టర్ అవ్వద్దు, హాస్పిటల్ సేఫ్ కాదు అని. బట్ ఈ రోజు పోయి మాకు ఇది కూడా తెలిసింది, హాస్పిటల్ కూడా సేఫ్ అవ్వదు, డాక్టర్ అయ్యేది కూడా ఆ, మాకు సేఫ్ లేదు. సో ఇప్పుడు మనం ఏం చేస్తే ఏం చేస్తే మన మన ఎగ్జిస్టెన్సే, ఫీమేల్స్ ఎగ్జిస్టెన్సే ప్రాబ్లం అంటే మనం ఏం చేసాం? న్యాయం కాకుండా వాళ్ళు ఇంకా ఇ- ఇప్పుడు కూడా ఏం చేయకపోతే, లా తాగకపోతే మనం ఏం చేసాం? సో ఈ there is no progress in this country. మళ్ళీ టెన్ స్టెప్స్ బ్యాక్ తీసుకున్నట్లు అయి- అవుతాను.
దేశం మొత్తం మీద ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున కలకత్తాలో జరిగిన బాధాకరమైన సందర్భం తీసుకొని ఓపీ సేవలు ఈ రోజు పొద్దున ఆరు గంటల నుంచి రేపు పొద్దున ఆరు గంటల వరకు నిలిపివేయడం జరిగింది. ఎమర్జెన్సీ సర్వీస్ మాత్రము మేము మానటం లేదు. అయితే ఈ ఇన్సిడెంట్స్ అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆరు నిమిషాలు కష్టపడి ఎంబీబీఎస్ చేసి పీజీ చేస్తున్న అమ్మాయి డ్యూటీలు ఉన్నప్పుడు అమానుషంగా అత్యాచారం చేయడం అనేది చాలా అమానుషకరమైన విషయం. రెండవది, ఇది డాక్టర్లందరినీ కలిచివేస్తున్నది. ఎందుకంటే రేపు పొద్దున డ్యూటీ చేయాలంటే మా గతి ఏంటోనే భయము మా లేడీ డాక్టర్ అందరిలో వస్తుంది. కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. రెండవది ఏంటంటే దీనికి ప్రభుత్వం పరోక్షంగానో ప్రత్యక్షంగానో సపోర్ట్ చేస్తూ ఎవిడెన్స్ లేకుండా చేయడం అనేది ఇంకా అమానుషం. మూడోది ఏంటంటే తెల్లారి ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్స్ మీద రౌడీ రౌడీయిజం చేస్తూ వాళ్ళందరినీ తన్ని బయటకు వెళ్ళగొట్టడం అనేది మూడవ రేపు. ఇన్ని జరిగినా కూడా ప్రభుత్వం చలనం లేదు. ఒక లేడీ చీఫ్ మినిస్టర్ ఉండి కూడా స్పందించడం లేవంటే చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మా ఐఎంఏ అనేది ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని దేశవ్యాప్తంగా ఈరోజు మేమందరం ఈ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా మాకు సాయం చేసినందుకు, మా మీద సింపతి చూపిస్తున్నందుకు, ముఖ్యంగా మీడియాకు, ప్రజలందరికీ మేము మా ఐఎంఏ భైంసా బ్రాంచ్ తరఫున, మీడియా తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సెలవు.